హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. ఈరోజు మనతో పాటు ప్రస్తుతం ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ రెహమాన్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, మీరు ఏ ఏ శాస్త్రాలను ఉపయోగిస్తారు సార్?
నేను ఫస్ట్ ఆస్ట్రాలజీ చార్ట్ చూస్తానమ్మా. మన life eighty to ninety percent మన జాతక చక్రం ప్రకారమే జరిగిద్దమ్మా. ప్లస్ న్యూమరాలజీ ప్రకారం అసలు పేరు బాగుందా లేదా, పేరు బలం అంటారు. పేరు బాగుంటే లైఫ్ బాగుంటుంది, పేరు బాగోకపోతే లైఫ్ చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో పేరు ఎలా ఉన్నది, అలానే చేయి చూస్తాను. చేయి చూసి కూడా అద్భుతమైన విషయాలు చెప్పచ్చు. అలానే ఫేస్ రీడింగ్, ఒకరిని చూస్తే పెట్టబుద్ధి అయితే, ఒకరిని చూస్తే కొట్టబుద్ధి అయితే అని ఆ ఫేస్లో కూడా మన హండ్రెడ్ ఇయర్స్ మన లైఫ్ తెలుస్తూ ఉంటుంది. అదేవిధంగా signature, signature is the most important in the life. స ఎలా సంతకం పెడుతున్నాం ఏంటి, దాని మీదే మన హెల్త్ ప్రాబ్లమ్స్, మన లీగల్ ప్రాబ్లమ్స్ అన్నీ తెలిసిపోతుంటాయి.
ఓకే
తర్వాత marriage date, marriage date is the most important in the life. First date of birth అయితే దాని ప్రకారం మన లైఫ్ జరిగిద్ది. అయితే second date of birth is the marriage date. పెళ్ళికి ముందు ఎవడైనా ఎట్లయినా బతికిపోతాడు, ఆ పెళ్లి దగ్గర నుంచి అసలు ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. అంటే మ్యారేజ్ డేట్ బాగాలేకపోతే ఇలా ప్రాబ్లమ్స్ వస్తాయి. మ్యారేజ్ డేట్ కూడా బాగుంటే లైఫ్ బాగుంటుంది. సో మ్యారేజ్ డేట్ ఎలా ఉంది, ఇలా ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, పామిస్ట్రీ, గ్రాఫాలజీ ఎలా రాస్తున్నారు, ఈ రాసే విధానాన్ని బట్టి కూడా వాళ్ళ యొక్క మైండ్ సెట్ అనేది తెలిసిపోతుంటుంది. అలానే face reading, signature analysis, marriage dates, ఇలా ఇన్ని శాస్త్రాలు చూస్తాను నేను. చూసి ఒక అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఇవ్వటం జరుగుతుంది. కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి ఇలా ఎంతోమంది నా దగ్గరికి వచ్చి ఇలా అన్ని రకాలు చేయించుకొని ఇలా మేలు పొందటం అనేటువంటిది జరుగుతూ ఉన్నది.
సార్, న్యూమరాలజీ పరంగా చాలామంది అంటారు పేరు మార్చుకోవడం కానీ న్యూమరాలజీ వల్ల మనతో మాట్లాడితే కంప్లీట్గా చేంజ్ అవుతుంది అంటారు. మరి న్యూమరాలజీతో మాట్లాడి పేరు మార్చుకోవడం కానీ ఏదైనా చేంజెస్ చేసుకుంటే ఎలాంటి లాభాలు కలుగుతాయి సార్?
నేను చేసిన రీసెర్చ్లో, నేను ఎంతోమంది మీద రీసెర్చ్ చేశానమ్మా. ఆ రీసెర్చ్లో జాతక చక్రం ఎలా ఉన్నప్పటికీ, జాతక చక్రం బాగున్నా బాగాలేకపోయినా వాళ్ళ యొక్క పేరులో నెగిటివ్ ఉంటే మాత్రం రోజు పేరుతో పిలుస్తారు. ఫలానా ఏడో తారీఖు పుట్టిన అమ్మాయి ఇట్రా అని ఎవరు పిలవరు, అందరు పేరుతోనే పిలుస్తారు. అదే పేరు బలం అంటే ఆ పేరుకి పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటే, ఇప్పుడు చూడండి మనం ఎక్కడైనా నెగిటివ్ వర్డ్ విన్నాం అనుకో, మనల్ని అనకపోయినా నెగిటివ్ వినంగానే మనకి మైండ్ స్ట్రెస్ ఫీల్ అయింది.
అవునా?
అదే పాజిటివ్గా వెళ్తుంటే ఏదో ఎక్కడో గుళ్ళోంచి మంచి పాటలు వస్తున్నాయి అనుకో, మనకు తెలియకుండా మ్యూజిక్ వేస్తుంటాం. అంటే పాజిటివ్ వర్డ్స్ పాజిటివ్ చేస్తే, నెగిటివ్ వర్డ్స్ నెగిటివ్ చేస్తే అనేది తెలిసిపోతుంది. అలానే మన పేరులో నెగిటివ్ వైబ్రేషన్స్ ఉంటే మనం ఏ పని చేస్తున్నా కానీ ఇసుకు పని అంతా డిస్టర్బ్ అవ్వడం ఇలా జరుగుతూ ఉంటుంది. మన పేరులో అదే పాజిటివ్ ఉంటే మంచిగా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ నేను అనేది ఏంటంటే, సపోజ్ ఏదైనా ఒక పేరు ఉన్నది, ఆ పేరు మన పేరు కొట్టుకున్నప్పుడు దానిలో నెగిటివ్ వైబ్రేషన్స్ చూపించింది అనుకో, పిరమిడ్ ప్రొడక్షన్లో మన ప్రొడక్షన్ చూపిస్తుందమ్మా. ఈరోజు నా రిజర్వేషన్ దగ్గర నుంచి ప్రతి పని సినిమాకి వెళ్ళాలన్నా ఫోన్ అయినప్పుడు పేరు కూడా ఫోన్ లింక్ అయి ఉంటుంది కదా, అలా ప్ర ప్రొడక్షన్ చూపిస్తుంది. అలా నెగిటివ్ ఉన్నప్పుడు మళ్ళీ దాన్ని ఎమ్మటే ఆ పేరు కరెక్ట్ చేసినాక పాజిటివ్ ప్రొడక్షన్ వస్తుంది. డెఫినెట్గా లైఫ్ అలా జరిగింది. ఎందుకంటే అంతమందిని చూసా, ఇప్పుడు మీ ఫోను వెళ్ళి ఫోన్ కొనుక్కున్నప్పుడు అక్కడ సిక్స్టీ ఫోర్ ఎంబీ ర్యామ్ అని ఇచ్చారు. ఇంటికి రాగానే అది థర్టీ టూ అవ్వదు, వన్ ట్వంటీ ఎయిట్ అవ్వదు, సిక్స్టీ ఫోరే ఉంటుంది. సేమ్ ప్రెడిక్షన్లో కూడా నెగిటివ్ ఉంటే నెగిటివ్ జరిగింది, పాజిటివ్ ఉంటే పాజిటివ్ జరిగింది. సో మీ పేరులో పాజిటివ్ తయారు చేసుకోండి, తయారు చేసుకుంటే మీకు అలా లైఫ్ జరిగిద్ది. అప్పుడు డెఫినెట్గా రిజల్ట్స్ వస్తాయి. ఇక్కడ రిజల్ట్స్ అనేటువంటిది నువ్వు ఎన్నుకున్న దాన్ని బట్టి రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. నువ్వు సిక్స్టీ ఫోర్ ఎంబీ తెచ్చుకుంటే సిక్స్టీ ఫోర్ వర్క్ చేసిద్ది, వన్ ట్వంటీ ఎయిట్ తెచ్చుకుంటే వన్ ట్వంటీ ఎయిట్ చేసిద్ది. అదేవిధంగా మీ ప్రెడిక్షన్ బాగుంటే మంచి రిజల్ట్స్ వస్తాయి, ప్రెడిక్షన్ బాగోకపోతే నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి. కాబట్టి ఆలోచించుకొని మంచి రిజల్ట్స్ వచ్చేటువంటి విధంగా చేసుకోండి. నమస్కారం.